హాయ్, హలో, నమస్తే, welcome back to one more vlog. పొద్దున్న పొద్దున్ననే సమ్మర్లో నాకు ఇంకా మెలకు అవ్వాలి అంటే నేను ఇలా సూర్యుడు వచ్చేస్తాడనమాట 6:30 7 లోపల. దీనివల్లనే ఇంకా అలారం లేకుండానే లేచి బుద్ధిగానే అవుతూ ఉంది. పొద్దున్న అయితే మంచి వైబ్ అనమాట, పాజిటివ్ వైబ్. విండో నుంచి కానీ డోర్ నుంచి కానీ మనకి ఇలా సన్లైట్ రావడము చాలా మంచిదన్నమాట. పొద్దున్న ఇంకా మన స్కెడ్యూల్ స్టార్ట్. లేచేటప్పుడు మామ సంధ్యావందనం చేసుకుంటూ ఉంటారు. అండ్ ఇంట్లో అయితేను ఇక్కడ మేము అర్లీ మార్నింగ్ పూజ అనమాట, 7:30 8 లోపల అయితే అయిపోతుంది. అండ్ టీ అయితే అత్త ఆల్రెడీ చేసి పెట్టారనమాట. రోజు తను ఆల్రెడీ చేసేసి ఉంటారు, నేను వేడి చేసుకొని తాగడం అనమాట. Because పొద్దున్న కొన్నిసార్లు టీ తాగడానికి టైం ఉండదు, బ్రేక్ఫాస్ట్ చేసేసి టీ తాగేస్తాను కాబట్టి ఒకేసారి నాకు మా అమ్మకు టీ చేసి పెట్టి ఉంటారు. ఒక 5-10 మినిట్స్ మాత్రమే దొరుకుతుంది మార్నింగ్స్. కూర్చొని టీను స్లోగానో ఫాస్ట్గానో ఏదో ఒక ఎంజాయ్ అయితే చేసేసుకుంటాను తొందరగా. ఈరోజు నా డైలీ రొటీన్ ఎలా ఉంటుంది అని చూపించడానికైతేనే ఈ వీడియో ప్రీ ప్లాన్ చేసుకొని షూట్ చేస్తూ ఉన్నాను అనమాట. కాస్త తొందరగా లేచేసి బ్రేక్ఫాస్ట్కి అయితే ఈరోజు చపాతీ సాగు అండ్ మ్యాంగో సీజన్ కాబట్టి మ్యాంగో గానే ఉంది. అండ్ సైడ్ బై నేను బాక్స్ కానీ రెడీ చేసుకుంటూ ఉన్నాను. సమ్మర్ కాబట్టి ఖచ్చితంగా మజ్జిగ అవసరము. అండ్ చపాతీలు మాకు ఇంకా బ్రేక్ఫాస్ట్కు ప్లస్ బాక్సెస్ కానీ కావాలి. మెయిన్ చపాతీ ఉంటేను ఇంకా సపరేట్గా రైస్ ఐటమ్ ఏం చేసుకోను బాక్స్కి అయితేను, చపాతీ ఉంటే దాన్నే తీసుకెళ్ళిపోతాం అనమాట. ఇంకా నాకు మా ఆయనకు ఇద్దరికి బాక్సెస్ కావాలి కాబట్టి అత్త లట్టిస్తూ ఉన్నారు, నేను చపాతీలు కాల్చుకుంటూ ఉన్నాను ఇక్కడ మాట్లాడుకుంటూ.
వీడియో వీడియో ఇద్దరు షాపింగ్ ఆల్మోస్ట్ 380. ಅಲ್ಲ, ಸೀರೆ ಅಲ್ಲ, షాపింగ్ 380 390 వ్యూస్ ಇದೆ.
మన ఛానల్ మొన్న అప్లోడ్ చేసిన వీడియోస్కి ఎన్ని వ్యూస్ వస్తుంది అనేసి నా అత్తకు చెప్తూ ఉన్నాను అనమాట. ఇలా మాట్లాడుకుంటూ బ్రేక్ఫాస్ట్ అయితేనే తెచ్చేసుకున్నాను నేను. తినేసి ఇంకా వెంటనే రెడీ అయిపోవాలి ఆఫీస్కు. ఈరోజు కాస్త లేట్గా బయలుదేరుతున్నాను, ఎందుకంటే వీడియో షూట్ కానీ చేయాలి, ప్లస్ ఇవన్నీ చూసుకోవాలి కాబట్టి. నేను ఈవినింగ్ అయితే ఎలాగూ లేట్ అవుతుంది నేను వచ్చేది, కాబట్టి ఈరోజు కాస్త టైం స్పేర్ చేస్తూ ఉన్నాను అనమాట. ఆఫీస్కి అయితేను ఇలా సింపుల్గా కాటన్ కుర్తీ మొన్న మీషోలో ఆర్డర్ చేసుకొని తెప్పించుకున్నాను అనమాట. సమ్మర్ కానీ కంఫర్టబుల్గా ఉంటుంది. బెంగళూరు వెదర్ అస్సలు ముందులా లేదు, చాలా చాలా వేడిగా ఉంది కాబట్టి కాటన్ అయితే కాస్త కంఫర్టబుల్గా ఉంటుంది అనేసి. ఫైనల్ కుర్తా లుక్ అయితే చాలా బాగుందన్నమాట. ఈరోజే ఫస్ట్ వేసుకున్నాను నేను. వైట్ ప్యాంట్ ఉండిందనమాట నా దగ్గర ఆల్రెడీ, అందులో అయితే పేరప్ చేసేసుకున్నాను. 3-4 హ్యాండ్స్ అండ్ నెక్ డిజైన్ కానీ మంచిగా ఎంబ్రాయిడరీ అయితే వచ్చిందనమాట.
మంచిగా రెడీ అవ్వడము, మనకు అంటూను కాస్త టైం స్పేర్ చేసుకోవడం అయితే చాలా ఇంపార్టెంట్. మనకు నచ్చినవి రెడీ అవ్వడమా, లేకపోతే ఒక స్కిన్ కేర్ చేసుకోవాలా, లేదో హెయిర్ కేర్ చేసుకోవాలా, ఏదైనా కానీ this is irrespective of మనం బయటకు వెళ్ళి పని చేస్తున్నామా లేదో ఇంటి బాధ్యతలు తీసుకుంటున్నామా అనేది కాకుండా మనకు అంటూ టైం అయితే చాలా ఇంపార్టెంట్ అండి. దీనికైతే నేను చాలా ఇంపార్టెన్స్ ఇస్తానన్నమాట. ఎండ్ ఆఫ్ the day మనం ఇవన్నీ చేయడం ఎందుకు, మనం హ్యాపీగా ఉండాలి అనేసి. ఇవన్నీ చిన్న చిన్న విషయాలే అన్నమాట. కొన్నిసార్లు మనము పనుల్లో మునిగిపోయి ఇంక ఇవన్నీ మర్చిపోతామన్నమాట. కానీ అలా అయితేనూ ఖచ్చితంగా చేయకూడదు. అమ్మాయిలు ఇండిపెండెంట్గా ఉండడం కానీ చాలా ఇంపార్టెంట్. ఇప్పటి జనరేషన్లో అయితేను ఇంకా చాలా అవసరం అన్నమాట. ఇండిపెండెంట్ అంటేను బయటకు వెళ్ళి సంపాదిస్తే ఇండిపెండెంట్ అని ఖచ్చితంగా అలా అనుకోకండి. ఇంట్లో ఇంటి బాధ్యతలు అన్నీ మనం మేనేజ్ చేస్తున్నాము అంటేను ఖచ్చితంగా అది ఇండిపెండెంట్గా ఉండడమే అన్నమాట. ఒక బయటికి వెళ్ళాలి, ఎవరి హెల్ప్ లేకుండా మనం బయటికి వెళ్ళగలుగుతున్నాము, ఒక వస్తువు తీసుకురావాలి అంటే మనం వెళ్ళి తెచ్చుకుంటున్నాము అని చాలా ఇంపార్టెంట్. అండ్ నా డే స్టార్ట్ అయ్యేది ఇలా ట్రాఫిక్లోనే అనమాట. ఎక్కడికైనా 15-20 మినిట్స్ ఉంటుంది. బట్ దాన్ని ఎంజాయ్ చేస్తూ చేస్తానన్నమాట. నేను హ్యాపీగా నాకు నచ్చిన దేవుడు పాటలు వినుకుంటాను. ఇంకా విష్ణు సహస్రనామము, లలిత సహస్రనామము అవన్నీ ఆల్మోస్ట్ ఇప్పుడు నాకు నోటికే వస్తాయి. హ్యాపీగా ఇవన్నీ ఎంజాయ్ చేస్తూ ట్రాఫిక్ అయినా సరే వెళ్తానన్నమాట. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటేను ఖచ్చితంగా కొంతమందికు ఎలా అంటేను అరే నేను ఇంట్లోనే ఉన్నాను ఏంటి ఇలా, సో అలా అయితే ఖచ్చితంగా కాదండి. ఇంట్లో బాధ్యత రెస్పాన్సిబిలిటీ చూసుకోవడము చాలా పెద్ద పెద్ద విషయం అన్నమాట. అవన్నీ మీరు పర్ఫెక్ట్గా చేస్తున్నారనే నేను నమ్ముతూ ఉన్నాను. ఆఫీస్ అయితే కంప్లీట్ చేసేసుకొని ఈవినింగ్ మళ్ళీ ఒక మంచి పాటలు వింటూను హ్యాపీ మూడ్లో అయితేను ఇంటికైతే రిటర్న్ వెళ్ళిపోతూ ఉన్నాను. ట్రాఫిక్ కాస్త ఎక్కువ ఉంటుంది, బట్ ఏంటి అంటే దాన్ని ఎంజాయ్ చేయడంలోనే ఆనందం ఉందన్నమాట. రిటర్న్ అయిన వెంటనే డిన్నర్ అయితే చేసేసుకున్నా.
వాకింగ్ టైం డిన్నర్ కంప్లీట్ చేసేసుకొని ఒక రౌండ్ వాక్ అయితే వచ్చేసాను. ఈరోజు ఒక్కదాన్నే వచ్చాను. జనరల్గా నేను ఆయన ఇద్దరు వస్తామన్నమాట. కాస్త మాకు టైం దొరుకుతుంది మాట్లాడడానికి, పొద్దున్నుంచి ఇంకా పరిగెడుతూనే ఉంటాము. స్పౌస్తో క్వాలిటీ టైం స్పెండ్ చేయడము చాలా ఇంపార్టెంట్ అండి. వర్క్, బయటకు వెళ్ళడము, రావడము, పని ఇవన్నీ ఎప్పటికీ ఉంటాయన్నమాట. మన డే మనం ఎలా స్పెండ్ చేసాము, వాళ్ళ డే ఎలా ఉండింది, కనీసం ఇదైనాను బేసిక్గా మాట్లాడుకోవాలన్నమాట. సో జనరల్గా అయితే మేము పొద్దున వాక్ వచ్చేస్తాము. ఒక్కొక్కసారి నా స్కెడ్యూల్స్ ఇంకా కష్టంగా ఉంటేను ఈవినింగ్ అయితే అట్లీస్ట్ డిన్నర్ తర్వాత అయినా ఒక రౌండ్ వాక్ వస్తామన్నమాట. మ్యాక్సిమం ఇద్దరు కలిసే వస్తాము. ఈరోజు తను ఏదో పనిలో బిజీగా ఉన్నారు కాబట్టి నేను ఒక్కదాన్నే వచ్చాను.
నా డే మ్యాక్సిమం ఇలానే ఉంటుంది. Most of the times week days అంటేనూ ఇలానే వెళ్తుంది అనమాట. పొద్దున్న లేచినప్పటి నుంచి ఇంకా ఇంటికి వచ్చి డిన్నర్ చేసి వాక్ అయ్యేదాకా ఇలా అనిపిస్తుంది అనమాట. దాని తర్వాత కాస్త టైం ఉంటుంది. ఇంకా వాకింగ్ కంప్లీట్ చేసేసుకొని ఒక కాసేపు ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసేసి పడుకోవడమే అనమాట. ఇవాళకైతే ఇదే వీడియో అండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. I'll see you all in another video. Till then, take care and bye bye. Good night. See you all.